Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఆగస్టు 15 తారీఖు నుంచి ర్యాండమ్గా అక్కడక్కడ తీసిన వ్లాగు. ఫుల్గా అయితే వీడియో అయితే తీయలేదు. మా అబ్బాయికి హెల్త్ బాగాలేదు అన్నాను కదా, తర్వాత నాకు హెల్త్ బాగాలేదు, దానివల్ల ఇంక వీడియోస్ ఏం తీయలేదు అన్నమాట. ఇంకా సండే కూడా ఇంక వీడియోస్ ఏం తీయలేదు. ఇంక ర్యాండమ్గా అలా అలా మధ్య మధ్యలో గుర్తొచ్చినప్పుడల్లా తీసింది అంతే. ఇందులో అయితే ఇంకా డిష్ వాషర్లో గిన్నెలు, అదే మా అమ్మాయి వాళ్ళు డైనింగ్ టేబుల్ కవర్ తీసుకొచ్చాను కదా, అదైతే సర్దారు మంచిగా, అది పెట్టాను. తర్వాత అయితే డిష్ వాషర్లో గిన్నెలు అయితే లోడ్ చేయడం ఒకటి చేశాను. ఉసిరికాయలు తీసుకున్నాను కదా మొన్న కోటి వెళ్ళినప్పుడు ఉసిరికాయ పచ్చడి అయితే చేశాను. ఉసిరికాయ పచ్చడి మీకు చాలాసార్లు చూపించాను కదా, ఇంకా అందుకని ఇంకా ర్యాండమ్గా పెట్టేశాను అనమాట అంతే. వీడియోస్ అయితే ఇంకా ఒక రేపు నుంచి అయితే నేను వీడియోస్ తీస్తాను. ఈరోజు కూడా నేను ఏమీ కుక్ చేయలేదు, పిల్లలకి విత్ రైసు వండేసి పెట్టేశాను అనమాట. బయట ఏమన్నా కొనుక్కొని తినేమని చెప్పేసి రైస్ పెట్టేశాను, కర్రీ కొనుక్కోమని పెరుగన్నం పెట్టేశాను పిల్లలకైతే. ఇంకైతే కుకింగ్ అయితే ఏం చేయలేదు, కొంచెం హెల్త్ బాగాలేదు, కొంచెం ఆ నీరసం తగ్గాక చెయ్యొచ్చులే అని చెప్పేసి చేయలేదు అన్నమాట. అది వీడియోస్ అయితే వస్తాయి చూడండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకైతే కామెంట్ చేయండి, నేను అలాంటి వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఊరు వెళ్దాం అనుకుంటున్నాను, వాతావరణం చూస్తే ఇలా ఉంది. బట్టలు అయితే కొన్ని క్లీన్ అయిపోయినాయిలేండి, కొద్ది కొద్దిగా వేసేసాను నాకు వీలైనప్పుడల్లా. ఇంకా మాకు బట్టలు ఆరబెట్టడానికి ఇక్కడ ప్లేస్ తక్కువ ఉంది కదా, డాబా మీదకి వెళ్ళి ఆరబెడదామంటే డాబా లాక్ చేస్తారన్నమాట. డిష్ వాషర్లో గిన్నెలు పెట్టినప్పటికీ సాల్ట్ అయిపోయినట్టు చూపిస్తుంది. ఇంకా సాల్ట్ అయితే ఫిల్ చేశాను అనమాట. మొన్న రిన్ సైడ్ అయిపోయింది కదా, అలాగా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి అయిపోతూ ఉంటుంది. మనకు అయిపోయినప్పుడల్లా ఇది ఇంటిమేషన్ ఇస్తూ ఉంటుంది అన్నమాట. ఇంటిమేషన్ ఇచ్చినప్పుడు మనం చూసుకుని సాల్ట్ అయిపోతే సాల్ట్, రిన్ సైడ్ అయిపోతే రిన్ సైడ్ వేసుకోవాలి. నేనైతే ఇంకా డోర్ ఓపెన్ చేసి ఇంకా అది కింద లాక్లా ఉంటుంది, అది తీసి ఇంకా సాల్ట్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఒక చేత్తో కెమెరా పట్టుకున్న చేత్తో వేయడం వల్ల లోపలంతా ఒలిగిపోయింది. సాల్ట్ అయితే ఫిల్ చేసాను. ఇంకా అయితే మూత పెట్టేసి ఇంకా ఆన్ చేసేస్తాను అనమాట. ఆన్ చేసేస్తే ఇంకా గిన్నెలు అయితే వాష్ చేస్తుంది. డిష్ వాషర్ ఉండడం వల్ల నాకు ఒంట్లో బాగోపోయినా ఇంకా పెద్ద కష్టం అనిపించట్లేదు, అందులో పెట్టేస్తే అది కడిగేస్తుంది. లేదంటే అవన్నీ ఒంట్లో బాగాలేనప్పుడు గిన్నెలు అవి కడగాలంటే చాలా కష్టం. కొన్ని కొన్ని వస్తువులు ఉండడం వల్ల మనకు ఉపయోగం ఉంటుంది చాలా. ఇంకైతే సాల్ట్ అయిపోయింది కదా, సాల్ట్ వేసేసి ఇంకా ఆన్ చేసాను అన్నమాట. ఇదిగో ఇక్కడ ఆన్ చేసేసాను. ఇంకా బట్టలు అయితే కొన్ని బట్టలు అయితే వేసాను, బయట కొన్ని బాల్కనీలో ఆరబెట్టాను. అవి ఆరిపోయాక ఇంకో ట్రిప్ అయితే బట్టలు అయితే వేయాలి. ఇంకా ఉసిరికాయలు తీసుకున్నాను కదా, ఉసిరికాయలు పాడైపోతాయి, ఫ్రెష్గా ఉన్నాయి మళ్ళీ పాడైపోతాయి అని చెప్పేసి ఉసిరికాయ పచ్చడి అయితే చేసేద్దామని చెప్పేసి చేసేస్తున్నాను అనమాట. ఉసిరికాయలు అయితే వాటర్ లేకుండా మొత్తం డ్రై చేసాను. డ్రై చేసాక కుక్కర్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి అవి ఉసిరికాయలు బాగా ఆయిల్లో వేపేసాను అనమాట. వేపేసాక తర్వాత పసుపు వేసాను. పసుపు వేసాక కూడా కొంచెం బాగా వేపేస్తే ఏమవుద్దంటే త్వరగా ఊరినట్టు అవుతుంది అన్నమాట. బాగుంటుంది పచ్చడి. మనం మామూలుగా బాగా ఆయిల్లో మగ్గు పెట్టకుండా పచ్చడి చేసామనుకో పచ్చి పచ్చిగా ఉంటుంది. ఒక 10 డేస్ 1 వీక్ పడుతుంది ఊరడానికి. అలా కాకుండా ఆయిల్లో బాగా మగ్గించేస్తే కనుక త్వరగా మగ్గిపోయి త్వరగా ఊరుతుంది. మనం ఈ రోజు నుంచే తినచ్చు ఉసిరికాయని, మంచిగా ఉంటుంది. ఇంకైతే పసుపులో వేసి బాగా మగ్గిపోయాక అప్పుడు దాంట్లోకి సరిపడినంత కారము, సాల్టు, మసాలా అయితే వేసేసుకున్నాను. ఆయిల్ తక్కువనే వేసాను, ఎందుకంటే ఉసిరికాయలు తినేస్తున్నాం, గ్రేవీ తినేస్తున్నాం, ఆయిల్ ఉండిపోతుంది, అది వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పి సరిపడినంత ఆయిల్ తక్కువనే వేసాను, ఎక్కువైతే వేయలేదు. ఇంకా పచ్చడి అయితే చాలాసార్లు చూపించాను కదా అని చెప్పి ఫుల్ ఫిక్స్డ్గా అయితే ఏం చూపించలేదు అనమాట. Okay friends, bye. Video నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా.